హాయ్ అండి. టైం లేనప్పుడు ఇలా చేసుకోండి. చాలా సింపుల్గా ఈజీగా టేస్టీ టేస్టీ పప్పు అండి. కందిపప్పు ఒక కప్పుడు తీసుకొని శుభ్రంగా కడిగి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాను. మీరు నానబెట్టుకోకుండా నడుస్తుంది. ఓ 2 టమాటాలు, ఉల్లిపాయ ముక్కలు, మామిడికాయ ముక్కలు, పసుపు, కారము, పచ్చిమిర్చి, కొద్దిగా రాళ్ళుప్పు, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, సోంపు, ఎల్లుల్లి రెబ్బలు, కొద్దిగా వంట ఆయిలు వేసుకొని ఒక 3 విజిల్ పెట్టుకుంటే చక్కటి పప్పు రెడీ అయిపోతుంది. మీకు ఎంత పులుపు కావాలో చూసుకొని అన్నీ వాటర్ వేసి పెట్టుకోండి. చాలా చక్కగా టేస్టీ టేస్టీ పప్పు అండి. 3 విజిల్ రాగానే కింద దించేసుకొని మొత్తం గాలంతా వెళ్ళే వరకు అట్లానే పెట్టి మూత తీసి చూస్తే చక్కటి పప్పు రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. నేను ఎటువంటి పోపు అయితే వేసుకుంటలేను. పోపు వేసుకోకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం ముందే జీలకర్ర సోంపు వేసుకున్నాం కాబట్టి చక్కటి రుచి, చక్కటి సువాసనతో చాలా బాగుంది. అసలు మీరు ఒక్క మెతుకు కూడా ఇడిచిపెట్టకుండా చక్కగా తినేస్తారు. చూసారు కదా, సూపర్ టేస్టీ పప్పు అండి. పిల్లలకైనా పెద్దలకైనా చాలా సింపుల్గా ఈజీగా చేసేయచ్చు. పెద్దగా టైం కూడా ఏం పట్టదండి. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. మీకు కావాలనుకుంటే పోపు కూడా వేసుకోవచ్చు, కానీ నేను పోపు వేసుకోలేదు. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి, చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి. ఓకేనా, బాయ్ అండి.